megastar chiranjeevi తన సినీ జీవితంలో సాధించిన రికార్డుల గురించి చెప్పుకుంటూ వెళ్తే ఒక పుస్తకమే అవుతుంది. చిరంజీవి నటించిన మొట్టమొదటి చిత్రం పునాదిరాళ్లే అయిన ప్రాణం ఖరీదు సినిమా మొట్టమొదటిగా విడుదలైంది. ఇక ఆ తర్వాత చిరంజీవి నటుడుగానే కాదు వ్యక్తిగాను అందరివాడు అయ్యాడు. మన ఊరి పాండవులు సినిమాతో తొలి విజయాన్ని ఖాతాలో వేసుకోవడమే కాకుండా తన తొలి పారితోషికాన్ని కూడా ఆ చిత్రంతోనే అందుకున్నారు. తన కెరీర్ ప్రారంభంలో చిన్న చిన్న పాత్రలు, నెగిటివ్ రోల్స్ ఎన్నో వచ్చాయి. వాటిని తిరస్కరిస్తే నటుడిగా తన భవిష్యత్తుపై ప్రభావం పడుతుందేమో అన్న భయంతో అన్ని సినిమాల్లో నటించేవారు. అప్పట్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు, మురళీమోహన్ ఇలా ఎందరో హేమ హేమి లాంటి వారు ఉన్నా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. తన డాన్స్, ఫైట్లతో ఒక కొత్త ఒరవడి సృష్టించి ప్రేక్షకుల హృదయాల్లో ఖైదీ అయ్యారు. చిరంజీవి నట ప్రస్థానం గురించి ఒక మాటలో చెప్పాలంటే ఖైదీ ముందు ఖైదీ తర్వాత అనాల్సిందే. ఇక అది మొదలు భారతీయ సినీ ఇండస్ట్రీలోనే వరుసగా ఎన్నో రికార్డులు సాధించారు చిరంజీవి. వ్యక్తిగత వెబ్సైట్ కలిగిన తొలి భారతీయ నటుడిగా నిలిచాడు చిరంజీవి. 1999, 2000 సంవత్సరంలో అత్యధిక పన్ను చెల్లించిన వ్యక్తిగా సమ్మాన్ అవార్డును పొందారు. అలాగే 90లో అత్యధిక పారితోషికం అంటే కోటికి పైగా తీసుకున్న తొలి భారతీయ నటుడిగా, అలాగే ఆస్కార్ వేడుకలో అతిథిగా పాల్గొనే ఆహ్వానం అందుకున్న తొలి దక్షిణాది నటుడిగా పేరు పొందారు. 4 దశాబ్దాల సినీ ప్రస్థానంలో కోట్లాది మంది అభిమానులతో పాటు 3 సార్లు ఉత్తమ నటుడిగా నంది పురస్కారం, 9 ఫిల్మ్ఫేర్ అవార్డులు, రఘుపతి వెంకయ్య నాయుడు అవార్డు, తాజాగా పద్మవిభూషణ్ అవార్డును అందుకున్నారు చిరంజీవి. ప్రస్తుతం చిరంజీవి తన 156వ చిత్రం విశ్వంభరలో నటిస్తున్నారు. ఇలా megastar chiranjeevi రికార్డుల గురించి చెప్పుకుంటూ వెళ్తే ఒక పుస్తకమే అవుతుంది. ఒకదానిని మించిన రికార్డు మరొకటి ఉంటుంది. తన తోటి హీరోలు బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ గట్టి పోటీ ఇస్తున్న సమయంలో కూడా చిరంజీవి ఓ అరుదైన రికార్డును సృష్టించారు. ఆ రికార్డు కేవలం ఒక రోజు, నెల, సంవత్సరానికి సంబంధించింది కాదు, 6 ఏళ్లకు సంబంధించిన ఒక అద్భుతమైన రికార్డు. ఇంతకీ చిరంజీవి సృష్టించిన ఆ అరుదైన రికార్డు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చిరంజీవి సినిమాల్లో చాలా ఇండస్ట్రీ హిట్సే ఉన్నాయి. ఆ ఇండస్ట్రీ హిట్స్ తోనే చిరంజీవి ఈ అరుదైన రికార్డును క్రియేట్ చేశారు. 1987లో పసివాడి ప్రాణం సినిమాతో మొదలైంది ఈ రికార్డు. పసివాడి ప్రాణం సినిమా ఎమోషన్ తో ఫ్యామిలీ ఆడియన్స్ ని, థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ తో మాస్ ఆడియన్స్ ని బాగా ఆకట్టుకుని ఇండస్ట్రీ హిట్ ని సొంతం చేసుకుంది. ఇక ఆ తర్వాత సంవత్సరం 1988లో ఈ రికార్డును ముందుకు తీసుకెళ్తూ యముడికి మొగుడుతో మరో ఇండస్ట్రీ రికార్డును అందుకున్నారు. ఇక 1989లో అత్తకు యముడు అమ్మాయికి మొగుడు సినిమాతో కూడా ఇండస్ట్రీ హిట్ ను అందుకొని హ్యాట్రిక్ రికార్డులను అందుకొని తన రికార్డుల పరంపరను కొనసాగించారు. ఇక 1990లో జగదేకవీరుడు అతిలోక సుందరితో Tollywood all time classic industry hit ని అందుకున్నారు. ఇక్కడ అసలైన విశేషం ఏమిటంటే ఈ సినిమా రిలీజ్ సమయంలో భారీ తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్ కూడా లెక్క చేయకుండా చిరంజీవి ఫ్యాన్స్ బాక్సాఫీస్ సునామీని సృష్టించారు. ఇక ఆ తర్వాత 1991లో గ్యాంగ్ లీడర్, 1992లో ఘరానా మొగుడు సినిమాలతో కూడా ఇండస్ట్రీ హిట్స్ ని నమోదు చేశారు చిరంజీవి. ఇలా వరుసగా 6 ఏళ్లలో 6 సార్లు ఇండస్ట్రీ హిట్స్ అందుకున్న ఏకైక ఇండియన్ హీరోగా చిరంజీవి నిలిచారు. రజనీకాంత్ కూడా దాదాపు ఇలాంటి రికార్డే ఉంది. కానీ ఆయన సినిమాలు వరుసగా రిలీజ్ అయ్యాయి, కానీ ఒక సంవత్సరం తర్వాత ఒకటి రిలీజ్ అవ్వలేదు. అందుకనే ఈ అరుదైన రికార్డ్ కేవలం చిరంజీవి పేరు మీదనే ఉంది.
ఒకవేళ మీరు చిరంజీవి గారి అభిమాని అయినట్లయితే చిరంజీవి చేసిన చిత్రాల్లో మీకు బాగా నచ్చిన చిత్రం గురించి ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.